లెఫ్ట్ వింగ్ వాళ్ళందరూ లింగు లింగుమంటూ అసలు సోషల్ మీడియాలో బీభత్సంగా రచ్చ రచ్చ చేసి ఎలాగైనా సరే ధర్మస్థల అనే క్షేత్రాన్ని అపవిత్రం చేసేసి అక్కడికి జనాలు వెళ్లకుండా చేయాలని బాగానే కుట్రలు పందారు. అసలు ధర్మస్థలలో జరిగిన ఘటనపై కొందరు పండగ సైతం చేసుకున్నారులే. కొన్ని ఛానల్స్ లో అయితే గంటల గంటల తరబడి ఆర్గ్యుమెంట్లు కూడా చేసుకున్నారు. భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించే కొన్ని వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానల్స్ ధర్మస్థల ఇష్యూని అడ్డబెట్టుకొని ఉమెన్ డెడ్ బాడీస్ తో పేరుతో 3 నెలలు టైంపాస్ చేశారు. ఇంకొందరైతే ఒక అడుగు ముందుకు దూకేసేసి హ్యూమనాయిడ్ మాన్స్టర్స్ అంటూ క్రిటిసిజం చేసిన వాళ్ళు కూడా ఉన్నారబ్బా. అసలు అతను చెప్పినట్లు అంతమంది డెడ్ బాడీస్ అక్కడ ఉన్నాయా? డైరెక్ట్ గా ధర్మస్థల టెంపుల్ని అటాక్ చేశారు. ఇందుకు మెయిన్ రీజన్ ఏపీ, తెలంగాణ, తమిళనాడుకి తిరుపతి శ్రీవారి టెంపుల్ ఎంత ముఖ్యమో కర్ణాటకకి చెందిన హిందువులకు ధర్మస్థల అలాంటిది. నేను కూడా కాలేజ్ చదివే రోజుల్లో హిస్టారికల్ టూర్ కోసం వెళ్ళాను అక్కడికి. ఆ టెంపుల్లో ఉండేది శివుడు, అక్కడ పూజారులు శ్రీ వైష్ణవులు, ధర్మకర్త జైను. 3 మతాలు కాదు కాదు, 3 కమ్యూనిటీస్ కలిసిందే మత సామరస్యం. అతను డెడ్ బాడీస్ ఉన్నాయని చెప్పిన 12 ప్లేసులకు వెళ్ళి ఇన్వెస్టిగేషన్ కూడా చేశాడు. I think 13 అనుకుంటాను. ట్విస్ట్ ఆఫ్ the episode ఏంటంటే ఎక్కడ కూడా అట్లాంటి స్కల్స్ కానీ బోన్స్ కానీ దొరకలేదు. గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్తో చూస్తే డెడ్ బాడీస్ దొరుకుతాయని శానిటేషన్ వ్యక్తి చెప్పాడు. అయోధ్యలో యూజ్ చేసిన గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ గురించి అతను మాట్లాడాడు అంటే దీని వెనక ఏం జరుగుతుందో మనకు తెలియాలి. శానిటేషన్ వర్కర్ చెప్పిన ఈ 12-13 ప్లేసులు కాకుండా ఒక ఉమెన్ యాక్టివిస్ట్ మరో 5 ప్లేసులు కూడా చెప్పింది. అక్కడ కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు, కానీ అక్కడ కూడా ఎట్లాంటి క్లూ దొరకలేదు. అయినా వీళ్ళ మొఖాలు మండా, RSS వాళ్ళు హిందూ ధర్మానికి అన్యాయం చేసే పనులు ఎందుకు చేస్తారా మీ?
నువ్వు ఆ బూతులు అలాగే మింగే.
ఓకే ఓకే నమస్తే, welcome to Om voice of Madhavilatha. ఎప్పుడు చెప్పినట్టే వాయిస్ ఆఫ్ మాధవిలత అంటే నా ఒక్కదాని వాయిస్ కాదు, చాలా మంది జాతీయవాదుల వాయిస్. ఇంకెందుకు ఆలస్యం, అర్జెంట్గా ఒక లైక్ కొట్టేసేయండి, వీలైతే షేర్ కూడా చేసేసేయండి. అప్పుడే ఈ వీడియో చాలా మందికి రీచ్ అవుతుంది అండ్ నాకు బోల్డెన్ వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పబోతున్న విషయం, అబ్బబ్బబ్బబ్బో, నెల రోజుల నుంచి లెఫ్ట్ వింగ్ వాళ్ళందరూ లింగు లింగుమంటూ అసలు సోషల్ మీడియాలో బీభత్సంగా రచ్చ రచ్చ చేసి ఎలాగైనా సరే ధర్మస్థల అనే క్షేత్రాన్ని అపవిత్రం చేసేసి అక్కడికి జనాలు వెళ్లకుండా చేయాలని బాగానే కుట్రలు పందారు. ఇప్పుడు అసలు అక్కడ ఏమీ లేదని తెలిసిన తర్వాత వీళ్ళందరూ నోర్లు మూసుకొని పోయి ఆడెవడో RSS వాడు అని చెప్పేసి మళ్ళీ ఇప్పుడు కళ్ళబొల్లి కహానీలు చెప్తున్నారు. దీని గురించి ఇప్పుడు నేను మాట్లాడాలనుకుంటున్నాను, మాట్లాడదాము. ఇంకెందుకు ఆలస్యం, let's get into our topic. Dharmasthala 3 నెలలుగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో బ్యానర్ ఐటమ్గా ఉంది. జూన్ 3న ప్రారంభమైన ధర్మస్థల ఇష్యూ జూలై ఆగస్టు నెల పూర్తిగా వస్తున్న ఈ ఇష్యూ గురించి ఎక్కడో చోట న్యూస్ వస్తూనే ఉంది. అసలు ధర్మస్థలలో జరిగిన ఘటనపై కొందరు పండగ సైతం చేసుకున్నారులే. కొన్ని ఛానల్స్ లో అయితే గంటల గంటల తరబడి ఆర్గ్యుమెంట్లు కూడా చేసుకున్నారు. భారతీయ జనతా పార్టీని వ్యతిరేకించే కొన్ని వెబ్సైట్లు, యూట్యూబ్ ఛానల్స్ ధర్మస్థల ఇష్యూని అడ్డబెట్టుకొని ఉమెన్ డెడ్ బాడీస్ పేరుతో 3 నెలలు టైంపాస్ చేశారు. ధర్మస్థల ఇష్యూపై ఎవరు క్వశ్చన్ చేసినా వారిపై కామెంట్స్ చేశారు. ధర్మస్థలిలో అంత టెరిబుల్ ఇన్సిడెంట్స్ జరిగితే అలా ఎలా మాట్లాడతారు అంటూ క్వశ్చన్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇంకొందరైతే ఒక అడుగు ముందుకు దూకేసేసి హ్యూమనాయిడ్ మాన్స్టర్స్ అంటూ క్రిటిసిజం చేసిన వాళ్ళు కూడా ఉన్నారబ్బా. జూన్ 3న కర్ణాటకకు చెందిన ఓ వ్యక్తి ముఖానికి క్లాత్ అద్దం పెట్టుకుని ధర్మస్థలిలో ఉమెన్స్ డెడ్ బాడీస్ ని పాతి పెట్టినట్లు చెప్పాడు. అతను గతంలో శానిటేషన్ వర్కర్ గా పనిచేసినట్లు కూడా చెప్పుకున్నాడు. అయితే ఇక్కడ ఎక్కడా తన ఫేస్ రివీల్ చేయలేదు. కానీ సూడో నక్సలైట్లు, అర్బన్ నక్సలైట్లు, లిబరల్స్, రేషనలిస్టులు అన్ని చెప్పుకునే కొందరు ఈ ఇష్యూని భూతద్దంలో చూడడం స్టార్ట్ చేశారు. ఇంతకీ అతను ఏం చెప్పాడన్నది కూడా పూర్తిగా తెలుసుకోకుండా ధర్మస్థలిలో hundreds of women, children dead bodies ని పాతి పెట్టారని ప్రతిరోజు తమ యూట్యూబ్ ఛానల్స్ లో, వెబ్సైట్లలో అబ్బబ్బబ్బబ్బో తెగ చెప్పేసుకుంటూ వచ్చారబ్బా. అసలు అతను చెప్పినట్లు అంతమంది డెడ్ బాడీస్ అక్కడ ఉన్నాయా? ఒకవేళ ఉంటే వాటిని తీసి పోస్ట్ మార్టం చేయటము, లేకపోతే డిఎన్ఏ రిపోర్ట్ తీసుకోవడము, కేసులు, ఇన్వెస్టిగేషను ఇలాంటి ఎలాంటి క్వశ్చన్స్ ని రైజ్ చేయలేదు. డైరెక్ట్ గా ధర్మస్థల టెంపుల్ ని అటాక్ చేశారు. ఇందుకు మెయిన్ రీజన్ ఏపీ, తెలంగాణ, తమిళనాడుకి తిరుపతి శ్రీవారి టెంపుల్ ఎంత ముఖ్యమో కర్ణాటకకి చెందిన హిందువులకు ధర్మస్థల అలాంటిది. నేను కూడా కాలేజ్ చదివే రోజుల్లో హిస్టారికల్ టూర్ కోసం వెళ్ళాను అక్కడికి. మరి అంతమంది హిందువులు ప్రతిరోజు అక్కడికి వెళ్తారు కదా, ఒకేసారి 50,000 మంది భోజనం కూడా చేస్తారు. తెలుగులో మంజునాథ సినిమా ధర్మస్థలిని బేస్ చేసుకుని తీసిందే. ఆ టెంపుల్లో ఉండేది శివుడు, అక్కడ పూజారులు శ్రీ వైష్ణవులు, ధర్మకర్త జైను. 3 మతాలు కాదు కాదు, 3 కమ్యూనిటీస్ కలిసిందే మత సామరస్యం. హిందువుల్లో ఉండాల్సింది ఉండింది కూడా అదే. కానీ మన వద్ద ఉన్న కుహానా లిబరల్స్కి కేవలం ముస్లింలతో ఫ్రెండ్షిప్ చేస్తేనే అది మత సామరస్యంలాగా అనిపిస్తుంది. శైవులు, వైష్ణవులు, జైనులు, బుద్ధులు కలిస్తే అది మత సామరస్యంలాగా అనిపించనే అనిపించదోళ్లకు. జూన్ 3న ధర్మస్థలిపై అలిగేషన్స్ చేసిన వ్యక్తి వారం రోజుల తర్వాత కోర్టుకెళ్లి విషయాన్ని చెప్పాడు. దాంతో కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ సిట్ని ఏర్పాటు చేసింది. అతను డెడ్ బాడీస్ ఉన్నాయని చెప్పిన 12 ప్లేసులకు వెళ్లి ఇన్వెస్టిగేషన్ కూడా చేశాడు. I think 13 అనుకుంటాను. అయితే ట్విస్ట్ ఆఫ్ the episode ఏంటంటే ఎక్కడ కూడా అట్లాంటి స్కల్స్ కానీ బోన్స్ కానీ దొరకలేదు. గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్తో చూస్తే డెడ్ బాడీస్ దొరుకుతాయని శానిటేషన్ వ్యక్తి చెప్పాడు. అసలు గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ అనే డివైస్ గురించి ఓ శానిటేషన్ వ్యక్తికి ఎలా తెలుస్తోంది? గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడారు మన అయోధ్య రామ మందిరం ఇష్యూలో ప్రభుత్వం యూజ్ చేసింది. అయోధ్యలో యూజ్ చేసిన గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్ గురించి అతను మాట్లాడాడు అంటే దీని వెనక ఏం జరుగుతుందో మనకు తెలియాలి. ఇవన్నీ చూస్తుంటే దీని వెనక ఎవరో ఉన్నారనేది అయితే మనకు అర్థమవుతుంది. సో ఇష్యూ తమకు అనుకూలంగా లేకపోవడంతో మెల్లిగా ఈ రేషనలిస్టులు తమ వాయిస్ అయితే ఇప్పుడు మార్చుకున్నాయి. ధర్మస్థలి టెంపుల్ గురించి కానీ ధర్మకర్త వీరేంద్ర హెగ్డే గురించి కానీ మాట్లాడకుండా అతని సోదరుడు, కుమారుడి గురించి మాట్లాడడం స్టార్ట్ చేశారు. వాళ్ళిద్దరు విలన్లు, వాళ్ళే ఈ మర్డర్లు చేయించి ఉంటారని మరో ఆర్గ్యుమెంట్ అయితే తీసుకొచ్చారు. ఇంతకీ ఇవన్నీ ఎప్పుడు జరిగాయి? 1995 నుంచి 2014 వరకు జరిగాయని శానిటేషన్ వర్కర్ అయితే చెప్తున్నాడు. మరి కర్ణాటకలో 2014 తర్వాత బీజేపీ గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా వచ్చింది. కానీ అప్పుడు ఎప్పుడూ ఇష్యూ గురించి ఎవ్వరూ మాట్లాడలేదు. కానీ ఇప్పుడే ఎందుకు?
స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ 12 ప్లేసుల్లో వెతికితే ఒక స్కల్ దొరికింది. 2 ఆసుపత్రులకు పంపిస్తే అది కూడా 2 చోట్ల మేల్ స్కల్ అని ప్రూవ్ అయింది. సో ఉమెన్ are చిల్డ్రన్ది కాదు. గ్రౌండ్ పెనట్రేటింగ్ రాడార్తో చూడమన్న కోరికతో దానితోనే ఇన్వెస్టిగేషన్ చేశారు. 16 మీటర్లు తవ్వాలని చెప్తే 16 మీటర్ల అడుగులో కూడా వెతికారు, అక్కడ కూడా ఏం దొరకలేదు. శానిటేషన్ వర్కర్ని ఎవరో బాగా ట్యూన్ చేస్తున్నారు. కాకపోతే మరి 16 మీటర్లని శానిటేషన్ వర్కర్ ఎట్లా చెప్తాడు? కొన్ని చోట్ల అయితే బోన్స్ దొరికినా అవి పాతి పెట్టినవి కావు, నేలపై దొరికినవి. అవి కూడా ఒక మేల్కి సంబంధించినవే. దానిపైన ఈ లిబరల్స్ ఎవ్వరికీ అసలు క్వశ్చన్సే లేవు, అబ్జెక్షన్ కూడా అంతకంటే లేదు. ఆ 12 ప్లేసెస్లో ఒక చెట్టు వద్ద ఒక ఉమెన్ చీర అండ్ మెన్ పైజామా దొరికాయని చెప్తున్నారు. ఇది కొన్ని రోజుల ముందు జరిగి ఉంటుంది అనుకోవచ్చు, ఎందుకంటే ఇది 12 సంవత్సరాల వెనక జరిగితే ఇంకా చెట్టుకు అలానే బట్టలు ఉండవు కదా. 3-4 నెలలకే అవి చినిగిపోయి నేల మీద పడి అందులో కలిసిపోతుంది. కావున అది కొన్ని రోజుల క్రితం నాటివే అయ్యుండొచ్చు, అది వాంటెడ్గా చేసి ఉండొచ్చు. శానిటేషన్ వర్కర్ చెప్పిన ఈ 12-13 ప్లేసులు కాకుండా ఒక ఉమెన్ యాక్టివిస్ట్ మరో 5 ప్లేసులు కూడా చెప్పింది. అక్కడ కూడా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు, కానీ అక్కడ కూడా ఎట్లాంటి క్లూ దొరకలేదు. 30 సంవత్సరాల క్రితం ఆ మెన్ స్కల్ దొరికినప్పుడు 15 సంవత్సరాల క్రితం ఉమెన్ స్కల్ ఎందుకు దొరకదు? ఇదంతా శానిటేషన్ వర్కర్తో ఎవరో చేపిస్తున్నట్లుగా లేదా మరెవరో కొత్త డ్రామా స్టార్ట్ చేశారు ఈ శానిటేషన్ వర్కర్ ద్వారా. ఈ 15 సంవత్సరాల్లో భూమి కదిలిపోయింది, అందుకే బోన్స్ దొరకడం లేదని వెంటనే ఈ లెఫ్ట్ లిబరల్స్ మాట మార్చేశాయి. సో వాళ్ళ టార్గెట్ మారిపోయింది. ధర్మస్థలి ధర్మకర్త, ధర్మకర్త సోదరుడు, కుమారుడిపై ఎలిగేషన్స్ ఆపేశారు. శానిటేషన్ వర్కర్ RSS కి చెందిన వ్యక్తిని ప్రచారం స్టార్ట్ చేశారబ్బా. RSS కి సంబంధించిన వ్యక్తిని 3 నెలల పాటు ఈ లిబరల్స్ ఎట్లా భుజాన మోసాయి? వీళ్ళకి వెంటనే ఇట్లా తెలిసిపోతుంది కదా, స్మెల్ స్మెల్ కుక్కలాగా, ఎక్కడెక్కడ RSS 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 అని. ఆయన నా తెలియక అడుగుతాను, RSS వాళ్ళు టెంపుల్ని కానీ ఆ టెంపుల్ పవిత్రతను కానీ నాశనం చేయాలని ఎందుకు అనుకుంటారు? మీ బ్రెయిన్లు చైనా పంపించేసి ఉంటారు. జింగ్పింగ్ అంకులు ఇట్లా ఫ్రై చేసుకుని తింటారు, వాళ్ళకి అలవాటు కదా. అయితే ఇప్పుడు రియాలిటీకి వద్దాము. ఇప్పుడు వీళ్ళొక ఫిక్షన్ స్టోరీని బిల్డప్ చేశారు, దాంతో చలిమంట కాచుకుందామని వాళ్ళ ప్లాన్, అదే RSS. కానీ ఏం చేస్తాం, అది కాస్త ఇప్పుడు బెడిసి కొట్టింది. నెల 2 నెలల పాటు పేపర్లు, టీవీ డిబేట్లలో తెగ మాట్లాడుకున్నారు. ఇంతకంటే ఎక్కువగా సాగతీయలేం అనుకుని RSS మీద అలిగేషన్స్ స్టార్ట్ చేశారు. అయినా వీళ్ళ మొఖాలు మండా, RSS వాళ్ళు హిందూ ధర్మానికి అన్యాయం చేసే పనులు ఎందుకు చేస్తారా మీ అన్నట్టు మర్చిపోయానండోయ్. ఒక యూట్యూబరు వీడియో చేసి 3 నెలల క్రితం పెడితే అతని మిలియన్స్ పైన వ్యూస్ వెళ్తే అతన్ని పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పేసేసి నానా యాగీ చేశారు కదా. ఇంతకీ ఆ యూట్యూబరు పేరు చెప్పలేదే, యూట్యూబర్ యూట్యూబర్ అన్నారు. ఆ వ్యక్తి ఒక ముస్లిం వ్యక్తి. సో ఈ శానిటేషన్ వర్కర్ అకౌంట్ చెక్ చేస్తే రీసెంట్గా అతని అకౌంట్లో పైసలు కూడా పడ్డాయంట. ఇప్పుడు ఈ బాగా ఆ ఎర్ర కండువాలు పట్టుకొని తిరిగే వాళ్ళు, లెఫ్ట్ లిబరల్స్, ఈ సోకాల్డ్ నాన్ హిందూస్, లేకపోతే హిందువులుగా చెప్పుకునే సెక్యులరిస్టులు, మీరు మీ
నువ్వు ఆ అలాగే మింగే.
మీ కళ్ళల్లో ఎర్రటి కారం తీసుకుని నాకు ముఖం మీద కొట్టాలని ఉంది. ఓకే, నేను కూడా ధర్మస్థలి సౌజన్య మీద ఒక వీడియో చేయడం జరిగింది. సో ఇంకా ఈ మిగతా కాలంలో నేను ఎలాంటి వీడియోలు చేయలేదు. చూస్తున్నా, వింటున్నా, ఎటు తిప్పి అటు తిప్పి టెంపుల్కి అంటగట్టి ఆ టెంపుల్ని నాశనం చేసి అక్కడికి ఎవరు భక్తులు రాకుండా చెయ్యాలని చాలామంది బాగా డిసైడ్ అయ్యారు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏముంది కర్ణాటకలో, సిద్ధరామయ్య ప్రభుత్వము. అండ్ వాళ్ళు ఏదో చెయ్యాలనుకున్నారా, లేకపోతే వాళ్ళకి తెలియకుండా జరిగిందా, వాళ్ళకి తెలిసే జరిగిందా? డీకే శివకుమార్ మనందరికీ తెలుసు, ఆయన Congress party at the same time కర్ణాటకకి deputy CM అనమాట ఆయన. కానీ ఆయన టెంపుల్స్ పూజలు అంటే ఆయనకు మహాభక్తి, భయంకరంగా పూజలు చేస్తాడు, నమ్ముతాడు, జాతకాలు కూడా నమ్ముతాడు ఆయన. ఆయన కూడా అన్నాడు, ఇక్కడ ఎక్కడో హిందూ దేవాలయాలు ధర్మాన్ని భ్రష్టు పట్టించడానికి ఏదో కుట్ర జరుగుతుందని ఆయన కూడా చెప్పిండు. ఎందుకంటే మరి ఆయనకు దేవుడు అంటే చాలా చాలా నమ్మకం కదా. ఆయన పేరే శివకుమార్, ఆయన మహా శివభక్తుడు కూడా. ఎనీవేస్ ఫ్రెండ్స్, దీని మీద మీరు కామెంట్స్ అయితే తెలియజేయండి, నాకు తెలుసుకోవాలనుంది. మీరు గనక ఒక చిన్న లైక్ కొట్టి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తే నాకు చాలా చాలా ఉత్సాహంగా ఉంటుంది మరిన్ని వీడియోలు చేసి మీ ముందుకు తీసుకురావటానికి. సో అంతవరకు నేను సైతం దేశం కోసం జై హింద్, జై భారత్.